హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు ముప్పై ఏడవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఇక అందరూ నవ్వుతూ ఆనందంగా సంతోషంగా ప్రయాణిస్తున్నారు. పిల్లల కేరింతలతో, పెద్దవాళ్ళ చిలిపి పలకరింపులతో, మనసును మత్తు గలిపే మైమరిపించే పాటలతో ఎంజాయ్ చేస్తూ ప్రయాణిస్తూ ఉన్నారు. క్షణానికి ఒక్కసారి మాన్వితాన్ని చుట్టుకుంటున్నాయి గౌతమ్ నంద చూపులు. సిగ్గుతో ఒక చూపు చూసి తల వంచుకుంది మాన్విత. అవన్నీ గమనిస్తున్న శ్రీనాథ్ ఆనందంగా ఈలపాట పాడుతున్నాడు. నేను చెప్పిన పార్టీ నువ్వు నాకు ఇవ్వాలి అంటూ అల్లరి చేశాడు శ్రీనాథ్ వర్మ. ఏ పార్టీ అయినా ఇంటికే ఇంట్లోనే చేసుకోండి, బయటకు వెళ్ళారంటేనా అన్నది మాన్విత. అలా అయితే ఓకే అన్నది శాలిని కూడా. అయితే ఇంకేముంది, రేపు ఇల్లే మనకు మంచి అంటూ ఊపుగా ఒక పాట పాడాడు. ఇందాకటి పాట మళ్ళీ పెట్టు డాడీ అన్నాడు సూర్య. పిల్లలకి తెలుస్తాయి మంచి మంచివి అని అంటూ నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నాడు శ్రీనాథ్. వీడు కావాలనే సూర్యక పాట అలవాటు చేసినట్టున్నాడు శాలిని అంటూ నవ్వుతూ ఉన్నాడు గౌతమ్ నంద. మీరు తక్కువేం కాదులే, మీరు వేశారుగా డ్యాన్స్లు అన్నది మాన్విత నవ్వుతూ. మాకే తెలుసు పేపర్ వాళ్ళు మా ఇద్దరినే వీడియో తీస్తున్నారని, అందుకే తెలియక ఏదో వేశాము, లేకుంటే ఇంకా బాగా వేసేవాళ్ళం అన్నాడు గౌతమ్. అలా ఆనందంగా సాగుతుంది వారి ప్రయాణం. ప్రయాణం చాలా సరదాగా సాగుతుంది. పిల్లలు ఆడిస్తుంటే మోహిత్ నంద బాగా నవ్వుతున్నాడు. వీడి నవ్వుకే పడిపోతారంటూ నవ్వుతూ ఉంది శాలిని. శాలిని అన్న మాట మాన్విత వినలేదు. మాన్విత చూపులన్నీ గౌతమ్ నంద వైపే ఉన్నాయి. డ్రైవింగ్ సీట్లోకి శ్రీనాథ్ ఎప్పుడో వచ్చేశాడు. వారిద్దరు అవస్థలు చూస్తూ ఎంతో విచిత్రంగానూ ఉంటుంది జీవితం. నిన్నటి వరకు ఉన్న ఆలోచనలు ఇప్పుడు లేవు. ఇప్పుడు కేవలం ఒకరికొకరం అన్న భావనలో, ప్రేమబంధం అనే ఆలోచనలోనే మునిగి తేలుతున్నారు గౌతమ్ మాన్విత. అవన్నీ అనుభవమైన వారు కాబట్టి శ్రీనాథ్ దంపతులకు ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కాసేపు ఇక్కడ ఆగుదామంటూ గార్డెన్ హోటల్ దగ్గర ఆపారు కారు. శ్రీనాథ్ దంపతులు పిల్లలతో కలిసి ముందే దిగి వెళ్ళిపోయారు. మోహిత్ నంద వాళ్ళ మావయ్యతో వెళ్ళిపోయాడు. కారు వెనక సీట్లో గౌతమ్ మాన్విత ఉన్నారు. గౌతమ్ నంద వైపు చూస్తూ ప్రేమగా, ఏంటో ఎటు చూస్తున్నా చూపులు మీ దగ్గరే ఆగిపోతున్నాయి, ఎవరు మాట్లాడుతున్నా మీ మాటలే చెవుల్లో ఉంటున్నాయి, ఇద్దరం డాక్టర్లమే కదా, ఇదేం రోగం అంటూ నవ్వింది మాన్వి. నిన్నాళ్ళు ఎవరికి వారం మన ప్రేమలోకంలో ఊహల్లో జీవించాము. ఇప్పుడు ఇద్దరం ప్రేమలో మాధుర్యాన్ని చవి చూసాము. కొన్ని రోజులు ఈ తిప్పలు మనకు తప్పవు అంటూ మాన్వితాన్ని దగ్గరికి తీసుకున్నాడు గౌతమ్. అంతులేని ఆరాధనతో కూడిన ముద్దుల వర్షం కురిపించింది మాన్విత. ఎన్ని జన్మల పుణ్యం ఉంటే నీలాంటి వాడు భర్తగా దొరుకుతాడు గౌతమ్. ఒక్క క్షణం నా వల్ల నువ్వు వేరుగా భావిస్తే నేను నేనుగా ఇప్పుడు ఇలా ఉండేదాన్ని కాదు కదా అంటూ ఉద్వేగంతో భర్తను అల్లకుపోయింది మాన్విత. కొన్నాళ్ళు ఎక్కడికైనా వెళ్దామా అన్నాడు గౌతమ్ నంద. ఎక్కడికో వెళ్ళనక్కర్లేదు గౌతమ్, మనిద్దరం కలిసి ఎక్కడున్నా అది స్వర్గమే. ప్రేమ లేకపోతే స్వర్గానికి వెళ్ళినా నరకం లాగానే ఉంటుంది. ఏ కలర్ అయినా నీ ఒంటికి భలే నప్పుతుంది మాన్వి. ఎలాంటి డ్రెస్లో కూడా నీ అందం మరింత పెరుగుతుందంటూ ఒకరి కన్నులో మరొకరు చూసుకుంటూ కాలాన్ని మర్చిపోయారు. సూర్య, మీ అత్తని మీ మావయ్యని రమ్మని చెప్పు అంటూ సూర్యని పంపించాడు శ్రీనాథ్ వర్మ నవ్వుతూ. మీ అన్నయ్య ఇంకొన్నాళ్ళ వరకు పేషెంట్స్ని సరిగ్గా చూడడేమో అంటూ నవ్వేశాడు శ్రీనాథ్. మీ చెల్లై పరిస్థితి అలాగే ఉందిలే అంటూ నవ్వింది శాలిని. అవును, పెళ్ళైన కొత్త జంటకు ఇంచుమించు కొన్ని నెలల వరకు వారి ప్రపంచమే వేరు అంటూ నవ్వుకున్నారు శ్రీనాథ్ వర్మ దంపతులు. సూర్య కార్ దగ్గరకు వచ్చాడు. మావయ్య అత్త అంటూ పిలిచాడు. అప్పుడే మాన్విత పై వాలి అల్లరి పట్టిస్తున్న గౌతమ్ నంద నవ్వుతూ పైకి లేచాడు. ఇద్దరు కార్ దిగి వెళ్ళారు లోపలికి. మోహిత్ నంద కేరింతలు కొడుతున్నాడు. అక్కడ వాతావరణం బాగా నచ్చేసింది వాడికి. ఇలాంటి చిత్రం ఎక్కడైనా ఉంటుందా గౌతమ్? మొదటి రోజుల్లో అంచెలు చెంచలుగా ఆ సుఖాన్ని వేరే అడ్డంకి లేకుండా అనుభవించాల్సిన మనం ఒక బిడ్డకు తల్లిదండ్రులమంటూ నవ్వేసింది మాన్విత. ఆ విషయాన్ని కూడా మోహిత్ నంద బాగా అర్థం చేసుకుంటాడు. మనకి డిస్టర్బ్ చేయుడులే, భయపడకు మాన్వి డార్లింగ్ అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. కారు నుండి ఇక్కడికి పావుగంట నడిచారు మరి ఏమిట్రా అంటూ నవ్వేశాడు శ్రీనాథ్ వర్మ. అక్కడ లైట్గా టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యారు. కార్ స్టీరింగ్ మాత్రం నీకు ఇవ్వను అబ్బాయి అని చెప్పేశాడు శ్రీనాథ్ వర్మ నవ్వుతూ గౌతమ్తో. మా అన్నయ్యని మరీ ఆట పట్టిస్తున్నారు మీరు అంటూ నవ్వింది శాలిని. గౌతమ్ నంద మాన్విత వైపు చూస్తూ చిలిపిగా నవ్వుతున్నాడు. వయసు అంటూ ఒకటి వచ్చాక తలుపుల్లో, ప్రేమలో, ఊహల్లో అన్నీ కూడా మాన్విత నిండిపోయింది గౌతమ్ నంద గుండెల్లో. అలాగే మాన్విత కూడా గౌతమ్ నంద నిండిపోయాడు ఆమె హృదయంలో. అందుకే వారు ఆ ప్రేమను అంత ఆనందంగా ఆస్వాదిస్తున్నారు. వయసు అనేది తిరిగిరాని ఒక గొప్ప అవకాశం. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ప్రేమతో సద్వినియోగం చేసుకోవాలి. ఆ చక్కటి జ్ఞాపకాల తర్వాత జీవితంలో నూరేళ్ల సంతోషానికి కారణం అవుతున్నాయి. శ్రీనాథ్ వర్మ డ్రైవింగ్లో కార్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. వాళ్ళ ఇంటికి చేరేసరికి మహేష్ వర్మ గారు వెయిట్ చేస్తున్నారు. కవిత మంచి డిన్నర్ ఏర్పాటు చేసింది. మహేష్ వర్మ గారు కూతుర్ల అల్లుళ్ళ ఆనందమైన మార్పును చూశారు. వెరీ గుడ్, నూరేళ్ళు సంతోషంగా ఉండాలి మీరని మనసులో దీవించారు ఆయన. పదే పదే అందంగా నవ్వుతున్న మాన్వితాన్ని చూస్తూ అందరూ మురిసిపోతున్నారు. బాబుకి హాట్ వాటర్తో ఒళ్ళంతా శుభ్రంగా తుడిచేసింది మాన్వి. వాడికి బట్టలు మార్చి లైట్గా ఫుడ్ పెట్టింది. హాయిగా నిద్రపోయాడు మోహిత్ నంద్. అందరూ కలిసి కాసేపు కూర్చుని ఆనందంగా మాటల్లో పడ్డారు. ఒకరు ఆనందాన్ని ఒకరు షేర్ చేసుకుంటూ నవ్వుతూ ఉన్నారు. అందరినీ అలా ఆనందంగా చూసిన కవిత మురిసిపోయింది.
గౌతమ్ నంద హాస్పిటల్కి ఫోన్ చేసి అక్కడ పేషెంట్స్ గురించి అన్ని వివరాలు కనుక్కున్నారు మరొక డాక్టర్ ద్వారా. హాస్పిటల్లో ఉన్న రిపోర్ట్స్ మొత్తం చెప్పాడు డైలీ వర్క్లో ఉండే డాక్టర్. జానుకి ఫోన్ చేసి అడిగాడు గౌతమ్ నంద. తను కూడా పేషెంట్ గురించి చెప్పింది. చివరిగా ఒక మాట జాను, నీకు ఇష్టమైతే తనకు అదృష్టం పట్టినట్టే అన్నాడు మధు అని నవ్వుతూ చెప్పాడు గౌతమ్ నంద. నవ్వేసింది జాను. జాస్మిన్తో శైలుతో మాట్లాడారు మధు. వాళ్ళ కెరియర్ బాగానే ఉన్నాయి అని చెప్పాడు మధు. కానీ తండ్రిని చూడటానికి ఇద్దరూ కూడా ఇష్టపడలేదు. అంతకన్నా నరకం ఇంకొకటి ఉందా దినేష్ భూపతికి అని మనసులో అనుకున్నాడు గౌతమ్ నంద. ఈజీ చైర్లో కూర్చుని అందంగా ఊగుతూ నవ్వుతూ పాట పాడుకుంటూ ఉంది మాన్విత. అద్దం ముందు తలదూకుంటున్న గౌతమ్ నంద పాటకు అందంగా మైమర్చిపోయి వింటున్నాడు. తెల్లటి లాల్చి పైజామాలో దేవసుందరుల్లా కనిపిస్తున్నాడు మాన్వికి. ఏంటి పాటలు అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. ఒకప్పుడు నీపై ప్రేమతో పాట పాడుకునేదాన్ని, సొంతంగా నేనే రాసుకుని నేనే రాసుకుని ట్యూన్ కట్టుకున్నానంటున్న మాన్విత మాటలకు మాన్విత నీకు విద్య కూడా తెలుసా అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద.
తిట్టి తిక్కవా అమ్మ పట్టిందా తోటకెళ్ళావా పద్దు తెచ్చావా తోటకెళ్ళావా పద్దు తెచ్చావా గుడ్డ పెట్టావా గుడ్ గుడ్ బిడ్డ.
ప్రకృతిని ఆరాధించే ప్రతి ఒక్కరి మనసులో ఒక కవి దాగి ఉంటాడు. సమాజంపై ఒక బాధ్యత కలిగిన వారిలో ఒక అభ్యుదయ కవి దాగి ఉంటాడు అంటూ నవ్వుతూ చెప్పింది మాన్విత. నాకు ఇప్పుడు ఒక కవి గు కవిత గుర్తొస్తుంది అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఏది చెప్పండి అంటూ నవ్వింది మాన్వి. ఇప్పుడిప్పుడే కావాలంది నా మనసు, నిన్నే నిన్నే అల్లుకుపోవాలన్నది నా వయసు, తేనెలు కురిసే పెదవులతో నా దాహం తీర్చమన్నది అంటూ నవ్వుతూ హుషారుగా చెబుతూ మాన్వితాన్ని ఎత్తుకుని మంచం దగ్గరకు తీసుకువెళ్ళాడు గౌతమ్. అది కవిత అంటారా మీ భాషలో, మీ మనసులో కోరిక అంటారా అంటూ తెగ నవ్వేసింది మాన్విత. ఏదో లేమ్మా, మీ అంత కవినైతే కాదు, ఏదో ప్రేమ మైకంలో అల్లుకున్న చిన్న అల్లరి తీగ మాత్రమే అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. ఆ తర్వాత ఇద్దరు అల్లరి ప్రేమ సయ్యాటలు చూసి చందమామ సిగ్గుపడి మబ్బుల్లో దాగిపోయాడు. ఆనందంగా ఒకరికొకరు అందమైన అనుభవాలను సొంతం చేసుకుంటూ ఒకరి ఒడిలో ఒకరు పవలిస్తూ ఉన్నారు గౌతమ్ మాన్విత. ఏంటి నిద్ర రావడం లేదా గౌతమ్ వర్మ గారికి అన్నది మాన్విత నవ్వుతూ. అస్సలు రావడం లేదు, అలా అని నిద్రపోవాలని లేదు అన్నాడు గౌతమ్ నవ్వుతూ. ఎందుకు, ఒక పెగ్ వేసుకుంటే నిద్రపోతారుగా అంటూ నవ్వింది మాన్విత. మాన్వితలో ఇంకో కొత్త కోణాన్ని చూస్తున్నాడు గౌతమ్ నంద. ఆ కళ్ళల్లో మత్తు, మైమరుపు, సంతోషం కలగలిపి ఆనందంలో వాలిపోతూ ఉన్నాయి. ఆ మాటల్లో వలుపు చిలితి చిలిపితనంతో తేనెలు ఒలుకుతున్నాయి. ఎందుకు ఆ మైకం, ఈ తేనెల మత్తు గమ్మత్తుగా ఉండగా అంటూ మాన్విత తేనెలు చిందుతున్న అందమైన అధరాలను అందుకున్నాడు గౌతమ్. అలా పరవశంలో మైమర్చిపోతూ ఉన్నారు. అలవాటు పడ్డ ఆనందాన్ని పదే పదే కోరుకుంటూ అందుకోవాలన్న ఆశలను ఒకరికొకరు నెరవేర్చుకుంటున్న ఉన్నారు.
ఇంతలో మోహిత్ నంద నిద్ర లేచాడు. వెంటనే చేతులు శుభ్రంగా వాష్ చేసుకుని ముఖం కడుక్కుని వచ్చింది మాన్విత. బాబుని ఎత్తుకుంది. మాన్విత డ్రెస్ లాగేస్తూ ఉన్నాడు మోహిత్ నంద. అబ్బాయి తండ్రి కొడుకుల వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుందంటూ చిలిపిగా గౌతమ్ నంద వైపు చూసి మురిసిపోతూ బిడ్డ వైపు చూసుకుంటుంది మాన్విత. నీ అమృతాన్ని ఎవరు ఎత్తుకుపోలేదు అంటూ మోహిత్ నంద వైపు చూసి చెబుతూ బిడ్డకు పాలిస్తున్న మాన్విత వైపు చూసి చిలిపిగా నవ్వాడు గౌతమ్ నంద. పాపం మీ డాడీకి బెంగగా ఉందిరా అంటూ సిగ్గుతో ముసిముసిగా నవ్వింది మాన్విత. నాకు పోటీగా ముందు వాడే వచ్చాడుగా అన్నాడు గౌతమ్ నంద అల్లరిగా. చీ పోండి అంటూ సిగ్గుపడింది మాన్విత. గౌతమ్ నంద గుండెలకు ఆనుకుని పోయింది బిడ్డకు పాలిస్తూ మాన్విత. గౌతమ్ నంద చేతిలో చేసే అల్లరికి పాలు తాగుతానే ఒక కంటితో గమనిస్తున్న బాబు చేష్టలకి మాన్విత నవ్వుతూ ఉండిపోయింది కాసేపు. అబ్బా చెక్కలు గిల్లి పెట్టకండి, ఇబ్బందిగా ఉంది అన్నది మాన్విత. మరి ఓర్చుకోవాలిగా మరి నాకు అంటూ అల్లరిగా చే అల్లరి చేస్తున్నాడు గౌతమ్ నంద చిన్నపిల్లాడిలా. బాబుకి ఏమర్థమైందో తండ్రి వైపు చూసి తెగ నవ్వుతూ మళ్ళీ పాలు తాగుతూ ఉన్నాడు. ఒక తల్లిగా ఒక భార్యగా మాన్విత మనసు ఆనందంతో గగన విహారం చేయసాగింది. ఆమె మెడ వంపుల్లో గౌతమ్ నంద పెదవులతో చేస్తున్న అల్లరికి నవ్వుతూ మురిపెంగా ఏంటి అల్లరి అని ప్రేమతో మందులిస్తూ ఉంది నవ్వుతానే. మోహిత్ నంద తల్లిదండ్రుల నవ్వును చూసి తనకెవరో పోటీ వస్తున్నంత కంగారుగా పాలు హడావుడిగా తాగుతుంటే మాన్విత నవ్వు ఆపుకోలేకపోయింది. ఇంతటి ఆనందాన్ని నా సొంతం చేయటానికి భగవంతుడు మీ రూపంలో వచ్చి నా ప్రాణాలు వెనక్కి తెచ్చినట్టు ఉన్నాడు అంటూ నవ్వింది మాన్విత. వీడు తొందరగా పాలు తాగడం మానేస్తే బాగుండు, మనం ఎక్కడికైనా హాయిగా హనీమూన్ వెళ్దామంటూ అల్లరి చేస్తున్నాడు గౌతమ్ నంద. అరే మీ డాడీ మాటలు నీకు అర్థమైతే నువ్వేం చేస్తావో అంటూ మోహిత్ నంద వైపు చూస్తూ నవ్వుతూ ఉంది మాన్విత. మౌనంగా ఉండి తనకు పాలు మాత్రమే ఇచ్చిన తల్లిని చూశాడు మో మోహిత్ నంద. ఇప్పుడు మాట్లాడుతూ నవ్వుతూ తన శరీరాన్ని అన్న ఆనందంగా తడుముతూ ప్రేమతో పాలిస్తున్న తల్లిని చూసుకుంటున్నాడు ఆనందంగా. తల్లి బిడ్డలని పొగుడుతూ ఉంటారుగా అందరూ, కానీ ప్రతి దారులు అను స సుగమం చేసేది మాత్రం భర్తే అని మర్చిపోతారంటూ నవ్వాడు గౌతమ్ నంద. ఒక క్షణం ఆ మాటను ఆలోచించి అయ్య బాబోయ్ మీలో ఈ కోణం కూడా ఉందా అంటూ విపరీతమైన అర్థాలు ఎంత క్లాస్గా చెప్పారండి గౌతమ్ నంద గారు అంటూ వెనక నుండి తన చేతితో గౌతమ్ నంద చెవి పట్టుకుంది మాన్వి. మళ్ళీ ఏమర్థమైందో మోహిత్ నంద కిలకిలా కేరింతలు కొడుతూ నవ్వుతూ తాగుతున్నాడు పాలు. వీడు నిద్రపోడా అన్నాడు గౌతమ్ నంద. మీ అల్లరి మాటలకు అడ్డు వచ్చాడా అంటూ నవ్వింది మాన్విత. తనకు అనుకున్న మాన్వితను గట్టిగా కౌగిలించుకుంటూ ఆమెకు మెత్తని ప్రియమైన ఒత్తిడి కలిగిస్తున్నాడు గౌతమ్ నంద. అబ్బా ఊపిరి ఆడటం లేదు, వెనక మీరు ముందు వీడు అంటూ నవ్వింది మాన్విత. నవ్వేశాడు గౌతమ్ నంద. నిజంగా గౌతమ్ నందాన్ని చూస్తుంటే ఎంతో ఆశ్చర్యం, ఆనందం. ఎప్పటికప్పుడు ఒక కొత్త భావంతో ఆనందంతో చూసుకుంటుంది మాన్విత.
ఒకప్పుడు ఏం మాత్రం ఏమీ ఆశించకుండా తనను ఒక డాక్టర్గా, ఒక భర్తగా, ఒక ప్రేమికుడిగా, ఒక సేవకుడిగా మారిపోయిన ఎన్నో సేవలు చేశాడు. ఈనాడు కావాలని కొడుకు తనకు పోటీ వచ్చాడన్నట్టు అల్లరి చేస్తున్నాడు. ఎప్పటికప్పుడు ఆడవారి మనసును ఇలా ఆహ్లాదపరుస్తూ ఉంటే వారికి ఎంత కష్టమైనా కూడా ఇష్టంగా ఉంటుందేమో. అందుకే నేను అతి భయంకరమైన డ్రగ్ ఇన్ ఇన్ఫెక్షన్ కూడా తప్పించుకోగలిగా. గౌతమ్ నంద గౌతమ్ నంద ప్రేమ వల్లనే అది సాధ్యమైందని ఆనందంగా అనుకుంది మాన్విత. కాసేపటికి తల్లిదండ్రులు నిశ్శబ్దంగా ఉండేసరికి మోహిత్ నంద నిద్రపోయాడు. వెంటనే తీసుకెళ్లి బాబును ఉయ్యాల్లో పడుకోబెట్టి వచ్చాడు గౌతమ్ నంద. అబ్బా నిద్రపోనివ్వరా అంటూ నవ్వింది మాన్వి. ఎన్నాళ్ళు ఎదురు చూశాను నీకోసం, ఇప్పుడు నాదైన సమయాన్ని వృధాగా ఎందుకు చేసుకుంటాను, పదే పదే నీలో దాగిపోతానంటూ అల్లరిగా మాన్వితాన్ని హత్తుకుపోయాడు గౌతమ్ నంద. తెల్లారిపోయింది నందా గారు అంటూ నవ్వింది మాన్విత. సూర్యుడికి ఏమీ పని లేదు, తొందరగా వచ్చేస్తాడు. చంద్రుడు కాసేపు మన కోసం ఉండవచ్చు కదా అంటూ అందంగా నవ్వుతున్న భర్తను చూసి మురిసిపోయింది మాన్విత. అవును రాత్రి టాబ్లెట్ వేసుకున్నావు కదా అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. మీరే వేశారుగా అంటూ నవ్వింది మాన్విత. నాలుగేళ్ళ తర్వాత అయినా కష్టపడి నీలాంటి అబ్బాయిని మాత్రం తీసుకురావాలి వీడికి చెల్లెలుగా అంటూ నవ్వాడు గౌతమ్ నంద. నవ్వుతూ అదంతా మన ఇష్టమా అన్నది మాన్విత. ఉదయాన్నే టిఫిన్ చేసి హడావుడిగా హాస్పిటల్కి వెళ్ళిపోయారు గౌతమ్ నంద. పేషెంట్లు అందరినీ చూసుకున్నారు జాగ్రత్తగా. వారికి ఇవ్వాల్సిన మందులన్నీ రెడీ చేసి ఇచ్చాడు. గౌతమ్ నందాలో మరొక మనిషిని చూస్తున్నారు కుటుంబ సభ్యులు. ఆనందంగా హుషారుగా చాలా ఫాస్ట్గా ఉంటూ అందరికీ ఆనందాన్ని కలిగిస్తున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. నాకు తెలిసి రేపు లాస్ట్ ఎపిసోడ్ అవుతుందండి మూగమనసులు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.